అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు జీవను. నేను 2వ తరగతి చదువుతున్నాను. నీ వాక్యం నన్ను బతికించి ఉన్నది. నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించి ఉన్నది. కీర్తనలు 190:50. అందరికీ ప్రైజ్ లార్డ్.
అఖిల్.
అందరికీ ప్రైజ్ the lord. నా పేరు నిశాంత్, 5వ తరగతి చదువుతున్నాను. నా పేరు నిశాంత్, 5వ తరగతి చదువుతున్నాను.
ఏ
చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ యెడల కృప చూపుచున్నాను.
ప్రైజ్ లార్డ్ చెప్పాలి చివర్లో.
ఎవరా?
సైలెంట్ కదండి.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు నిఖిల్. నేను 5వ తరగతి చదువుతున్నాను. ఇదిగో నేను తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నాను. ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. ప్రకటన 3:20. అందరికీ ప్రైజ్ లార్డ్.
సిద్ధు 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 ఎవరా?
నెక్స్ట్.
కిషోర్ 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 ఎవరా?
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు కిషోర్, నేను 5వ తరగతి చదువుతున్నాను.
ఏ
దుష్టుల ఆలోచన చెప్పున నడువక, పాపుల మార్గము నిలువక, అపహాసకులు కూర్చుండ చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానియందు ధ్యానించువాడు ధన్యుడు.
అరబా అరబా
కీర్తనలు 1వ అధ్యాయం 1-2 వచనం.
ఆమోస్ ఆమోస్.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు ఆమోస్. నేను 7th class చదువుతున్నాను. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చును. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేయును. యిర్మీయా 33వ అధ్యాయం 3వ వచనం.
ప్రైజ్ లార్డ్ చెప్పాలి చివర్లో అందరూ.
అశోక్ అశోక్ అశోక్.
అందరికీ ప్రైజ్ లార్డ్ అని చెప్పాలి.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు అశోక్. నేను 8th class చదువుతున్నాను.
యెహోవా నా కాపరి, నాకు ఏమీ కలుగదు. పచ్చిమ గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేదదీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గంలో నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించుచున్నాను, ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడైయుందువు. నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటి ఉన్నది, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములు కృపాక్షేమముల వలె నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. కీర్తనలు 23:1-6. అందరికీ ప్రైజ్ లార్డ్.
Very good.
కీర్తన.
రైట్. కీర్తన.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు కీర్తన, 5వ తరగతి చదువుతున్నాను. యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును. రూతు 2:12. అందరికీ ప్రైజ్ లార్డ్.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు అంజలి, 5th class చదువుతున్నాను. సామెతలు 2:11. బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు రోజా రాణి, నేను 4వ తరగతి చదువుతున్నాను. కీర్తనలు 115:13 వచనం. పిల్లలమేమి పెద్దలమేమి తన యందు భయభక్తులు గలవారు యెహోవా ఆశీర్వదించును. అందరికీ ప్రైజ్.
రిషిత.
అందరికీ ప్రైజ్ లార్డ్. అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు రిషిత, సెకండ్ క్లాస్ చదువుతున్నాను. ఆదికాండము 28:15. నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువను.
Praise Lord చెప్పు.
హర్షిత.
అందరికీ ప్రైజ్ లార్డ్.
నవబా.
నా కృప మీకు చాలు. Praise lord.
Very good.
Aishwarya.
అందరికీ ప్రైజ్ లార్డ్.
నా పేరు ఐశ్వర్య, 7th class చదువుతున్నాను. కీర్తనల గ్రంథము 53వ అధ్యాయము 1వ వచనము. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడు ఒకడును కూడా లేడు. అందరికీ ప్రైజ్ లార్డ్.
నిదానంగా చెప్పండి అమ్మా, కంగారు ఏం లేదు, ఎక్కడికి పోవట్లా.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు మాధవి, 9th class చదువుతున్నాను. కీర్తనలు 139 1-2 వచనాలు. యెహోవా నిన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నాడు. నేను కూర్చునుట నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపులు పుట్టక మునుపే నా మనసు గ్రహించి ఉన్నావు. చిన్న వాక్యం దేవుడు ఆమేన్.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు పావని, నేను 8th class చదువుతున్నాను. సామెతలు 1వ అధ్యాయం 10వ వచనం. సామెతలు 10వ వచనం. నా కుమారుడా, పాపములను నిన్ను ప్రేరేపముగా ఒప్పుకొనుము.
1:10, 10 కాదు, 10వ అధ్యాయం కాదు.
ఎవరు ఎవరు
పిల్లలు చెప్పరు, పెద్దలు చెప్పరా?
చెప్పండి అమ్మా, దేవుని వాక్యమేగా.
మంచిది, వెరీ గుడ్, అట్నే చేయమనండి. రండి,
చిన్నపిల్లలు ముందు పెట్టమ్మా, చిన్నపిల్లలు ముందు పెట్టు, పెద్దలు చెల్లి లేదా? అమ్మ చెల్లి కావాలిగా.
ఉంచుకో, చున్నీ ఉంచుకో, తీసుకో.
చిన్నపిల్లలు ముందు పెట్టి పెద్దలు వెనక పెడితే అవపాటు ఉంటారు.
ఏ రా, ఆడల్లో రా రా.
మధ్యలో
తీసి వాళ్ళని సెట్ చేయి, పెద్ద నుంచోబెట్టు, నుంచోబెట్టు. టైం వేస్ట్ అయిన బాధ, మంచిగా నుంచోబెట్ట.
కాలంలో పాటు.
రండి.
తనను ఫ్రంట్ పెట్టు, ఫ్రంట్ పెట్టు, తనను ఫ్రంట్ పెట్టు. నువ్వు బ్యాక్ సైడ్ వెళ్ళు, బ్యాక్ వెళ్ళు. నువ్వు ఫ్రంట్కి రా, ఎక్కడుండు.
కొద్దిగా ఎదరికి వెనక్కి. వరుసలో నిలబడండి, వరుసలో నిలబడండి, వరుసలో నిలబడండి.
గ్యాప్ ఉండాలి, బాయ్స్కి గర్ల్స్కి గ్యాప్ ఉండాలి.
చూడండి, అన్నకన్నా చూడండి.
నిదానంగా నీట్గా చేయండి, ఎటబడితే అటు ఎగరమాకు.
చిన్న గొర్రె పిల్ల ఒకటి గంతులేసి ఆడెను. చిన్న గొర్రె పిల్ల ఒకటి గంతులేసి ఆడెను. మంద వీడి మెల్లగా వేరు ప్రక్క గెంతెను. మంద వీడి మెల్లగా వేరు ప్రక్క గెంతెను. బర్మని పరుగిడెను, దారి తప్పిపోయెను. రాత్రి సమయమాయెను, చలికి వణికిపోయెను. రాత్రి సమయమాయెను, చలికి వణికిపోయెను. దారి తప్పిన తప్పు తలచి వెక్కి వెక్కి ఏడ్చెను. దారి తప్పిన తప్పు తలచి వెక్కి వెక్కి ఏడ్చెను. గడగడా వణికెను, కన్నీరు కార్చెను. గొర్రెల కాపరి కొండలోయ నడచి నడచి చూచెను. గొర్రెల కాపరి కొండలోయ నడచి నడచి చూచెను. గొర్రెనతడు వెదకి వెదకి ముండ్ల పొదలు కనుగొనె. గొర్రెనతడు వెదకి వెదకి ముండ్ల పొదలు కనుగొనె. భుజము మీద మోసెను, ఆనందముగా వెళ్ళెను. నిన్ను నన్ను ప్రేమించు మంచి కాపరి యేసుడే. నిన్ను నన్ను ప్రేమించు మంచి కాపరి యేసుడే. ఆయన స్వరము వింటివా, అది నీకు తెలియునా? యేసు వైపు తిరుగవా, ఆశతోడవత్తువా?
నెక్స్ట్ సాంగ్ బంగారు నగరిలో. బంగారు నగరిలో నా కొరకు ఇల్లు కట్టెను నా యేసురాజు. బంగారు నగరిలో నా కొరకు ఇల్లు కట్టెను నా యేసురాజు. సుందరమైన నగరం రత్నాల రాసుల పరమపురం. సుందరమైన నగరం రత్నాల రాసుల పరమపురం. బంగారు నగరిలో నా కొరకు ఇల్లు కట్టెను నా యేసురాజు. బంగారు నగరిలో నా కొరకు ఇల్లు కట్టెను నా యేసురాజు. నీవును యేసుని అంగీకరించిన కట్టును నీకును ఇల్లు. నీవును యేసుని అంగీకరించిన కట్టును నీకును ఇల్లు. సుందరమైన నగరం రత్నాల రాసుల పరమపురం. సుందరమైన నగరం రత్నాల రాసుల పరమపురం. బంగారు నగరిలో నా కొరకు ఇల్లు కట్టెను నా యేసురాజు. బంగారు నగరిలో నా కొరకు ఇల్లు కట్టెను నా యేసురాజు. Last song.
కొంచెం ఎదరదరు. జోరు జోరు. ఏం చెప్తాను?
కూర్చోండి, కూర్చోండి.